Students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, మనం పెట్టినటువంటి టాపిక్, ఈరోజు డిస్కస్ చేయబోయే టాపిక్ని చూసి చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ engineering జాయిన్ కాబోతున్నారు, అదేవిధంగా ఇంజనీరింగ్ చదువుతున్నారు అనమాట. మీ అందరికి కూడా కొంత వాస్తవాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే గత కొన్ని రోజులుగా మనకి న్యూస్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఈ ఏఐ మీద ఎక్కువ డిస్కషన్ జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఏఐ మీదే కాకుండా అసలు ఈ గత కొన్ని సంవత్సరాలుగా ఇంజనీరింగ్ వ్యవస్థలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి, దీనివల్ల ఏదైతే స్టూడెంట్స్ బీటెక్లో జాయిన్ అవుతున్నారో వీళ్ళు ఎంత కాంపిటీషన్ ఎదుర్కోబోతున్నారు, అండ్ ఎందుకు ఈ కంపెనీస్ అనేవి స్టూడెంట్స్కి తక్కువ శాలరీస్ ఇస్తున్నాయి, స్టార్టింగ్ శాలరీస్, అదేవిధంగా వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ ఎంత ఉంది, నెక్స్ట్ ఫ్యూచర్ మరి స్టూడెంట్స్కి ఎలా ఉండబోతుంది, గత 2-3 ఇయర్స్గా ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేటువంటి అన్ని విషయాలు మనం మాట్లాడదాము. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటర్మీడియట్ కంప్లీట్ కాగానే జాయిన్ అయ్యేది బీటెక్కే కాబట్టి అసలు ఈ బీటెక్లో ఏం జరుగుతూ ఉంది అండ్ మీరు ఎలా ఉండాలి అనేటువంటి అన్ని విషయాల మీద రీసెంట్గా మనకి కెరియర్ 360లో బీటెక్ బబుల్ అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చిందన్నమాట. ఆ ఆర్టికల్ నేను చదివిన తర్వాత సో మన స్టైల్లో ఈ వీడియో చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇది ఇప్పుడే కాదు, నేను గత కొన్ని సంవత్సరాలుగా మన ఛానల్ ద్వారా ఈ కంప్యూటర్ సైన్స్లో జరుగుతున్నటువంటి బ్రాంచెస్ ఇంక్రీజ్ కావటం వల్ల, ఇంటేక్ పెరగటం వల్ల స్టూడెంట్ ఫేస్ చేయబోయేటువంటి ఏదైతే ఇబ్బందులు అయితే ఉన్నాయో అవి కూడా మనకి ఇదివరకే ఒక వీడియో ద్వారా చెప్పడం జరిగింది. CSE in danger zone అని చెప్పేసి. అంటే దాని మీనింగ్ ఏంటంటే cse చదవబోతున్న స్టూడెంట్స్ ఎక్కువ కాంపిటీషన్ ఎదుర్కోబోతున్నారు ఫ్యూచర్లో అని చెప్పేసి, బట్ జాబ్స్ అనేవి కొంచెం తగ్గుతాయి అని కూడా గత 2 ఇయర్స్గా నేను చెప్పాను అనమాట. 2 ఇయర్స్ బ్యాకే చెప్పాను. ఈ రోజున అదే పరిస్థితి అనేది లాస్ట్ ఇయర్ పాస్ అయిన స్టూడెంట్స్, ఈ ఇయర్ పాస్ అయినటువంటి స్టూడెంట్స్ కూడా కొంత ఇబ్బంది మాత్రం ఎదుర్కొంటారు అనమాట. కాబట్టి ఈ వీడియో అనేది కూడా మీకు కొంత ఉపయోగపడుతుంది. రేపు మీరు బీటెక్లో జాయిన్ అయిన తర్వాత మీరు ఎలా చదువుకోవాలి, ఏంది, ఎంత సీరియస్గా ఉండాలనేటువంటి విషయం కూడా మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది. లెంత్ ఎక్కువ ఉన్నా కానీ మీరు చూసి నలుగురు బీటెక్ స్టూడెంట్స్కి, బీటెక్ పేరెంట్స్కి షేర్ చేసినట్లయితే కొంత వాళ్ళు రేపు నెక్స్ట్ అడ్మిషన్ ఇయర్లో కెరియర్ని కూడా ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా ఒక డెసిషన్ తీసుకుని ఉపయోగపడుతుంది అనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజున ఉన్నటువంటి టాప్ కంపెనీస్లలో ఎన్విడియా కంపెనీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఎన్విడియా కంపెనీ యొక్క CEO ఎవరైతే ఉన్నారో వారిని అడిగితే, అంటే మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి మీరు ఏదైనా బీటెక్లో జాయిన్ కావాలనుకున్నట్లయితే మీరు ఏ సబ్జెక్ట్ని చూజ్ చేసుకుంటారని అడిగినప్పుడు వారు ఖచ్చితంగా ఫిజిక్స్ అని చెప్పడం అనేది జరిగిందనమాట. ఇదే క్వశ్చన్ని కూడా సేమ్ క్వశ్చన్ని ఎలన్ మస్క్ అడిగారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఎలన్ మస్క్ కూడా ఫిజిక్స్ ఉన్నటువంటి ఏదైతే ఉన్నారో, ఏదైతే ఎన్విడియా CEO చెప్పారో దాన్ని ఆయన అంగీకరిస్తూ ఫిజిక్స్ అనేది అండ్ విత్ మ్యాథమెటిక్స్ లాంటి రిలేటెడ్ బ్రాంచెస్ అయితే ఫ్యూచర్ అనేది ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళిద్దరు కూడా కామెంట్ చేయడం అనేది జరిగిందనమాట. కానీ మనకి ప్రస్తుతానికైతే ఎటు చూసినా గత కొన్ని సంవత్సరాలుగా కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్లోనే భవిష్యత్తు ఉంది అన్నట్టుగా స్టూడెంట్స్ని కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అక్కడ సీట్స్ని ఇంక్రీజ్ చేసి సో వారిని మాత్రం అటు టర్న్ చేయడమే జరుగుతూ ఉందన్నమాట. మరి వీటి యొక్క సీట్ల యొక్క వివరాలు కనుక మనం తీసుకున్నట్లయితే, సో ఆ ఆర్టికల్ వచ్చినటువంటి డేటా ప్రకారము అంటే 2012-13 ఆ టైంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ సంఖ్య తీసుకున్నట్లయితే 3,371 అనమాట. అంటే త్రూఅవుట్ the ఇండియాలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ సంఖ్య. కానీ అదే ఇంజనీరింగ్ కాలేజ్ సంఖ్య 2024 వరకు తీసుకున్నట్లయితే దాదాపు 8,876 కాలేజీలకు పెరిగిందనమాట. అంటే వీటిలో గ్రోత్ కనుక మనం తీసుకున్నట్లయితే 163% గ్రోత్ అనేది పెరిగింది. ఇంకా మనం 25 మనం ఇవ్వలేదు డేటా, అంటే దాదాపు 9,000 కంటే పైన కాలేజీలు పెరిగాయి అనమాట. ఇక మన ఇంజనీరింగ్ సీట్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 2010-11 ఆ అకాడమిక్ ఇయర్లో టోటల్గా ఇంజనీరింగ్ విద్యార్థుల సంఖ్య ఇండియాలో చదువుతున్నటువంటి సంఖ్య మనం తీసుకున్నట్లయితే 23,40,506 అనమాట. కానీ అదే 24లో మనం తీసుకున్నట్లయితే ఎంత డెవలప్ అయిందంటే 81% గ్రోత్ అనేది పెరిగిందనమాట. అంటే దాదాపు 24 సంవత్సరంలో అన్ని కోర్సెస్లో, అంటే ఇంజనీరింగ్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్లో ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు 4 ఇయర్స్ స్టూడెంట్స్ కనుక మనం తీసుకున్నట్లయితే ఆ సంఖ్య 42,37,421 అనేది చేరిందనమాట. ఇంకా మనం ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి కోర్సు యొక్క గ్రోత్ ఎలా ఉందని చెప్పేసి. ఇక్కడ మీరు 2010-11 సంవత్సరంలో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ సంఖ్య ఆ రోజున 4,75,870 అనమాట. కానీ అదే ఈ సంవత్సరం అంటే దాదాపు 24 డేటా ఇది, 24వ సంవత్సరంలో అంటే 2024వ సంవత్సరంలో కంప్యూటర్ సైన్స్ చదువుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య అంటే ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు కంప్యూటర్ సైన్స్ చదువుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య 21,62,266 అనమాట. చూడండి ఎంత పెరిగిందంటే 354% గ్రోత్ అనేది ఉందన్నమాట. అంటే ఇంత హ్యూజ్లో సీట్స్ అనేవి పెరిగాయి. ఇంకా 2025లో అయితే చాలా డీమ్డ్ యూనివర్సిటీస్ వచ్చాయి, చాలా కాలేజెస్ వచ్చాయి, ఇంకా సీట్ల సంఖ్య అయితే చాలా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ సీట్ల గ్రోత్ అనేది ఉంది. సో ఎందుకు ఇట్లా సీట్ల గ్రోత్ అనేది మనకు ఉంది అని చూసినట్లయితే ఇందులో కొంత పేరెంట్స్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు, స్టూడెంట్స్ని కూడా మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఉన్నటువంటి ఆపర్చునిటీస్ సాఫ్ట్వేర్ రంగంలోనే ఉన్నాయి కాబట్టి. అండ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా మనం తీసుకున్నట్లయితే ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో ఇవన్నీ కూడా, కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇవన్నీ కూడా 2010 నుంచి మనం రెండు వేల 25 వరకు కనుక మనం తీసుకున్నట్లయితే వీళ్ళ యొక్క ఏదైతే గ్రోత్ రేట్ ఉందో, అంటే ఎంప్లాయబిలిటీ అంటే జాబ్స్ ఇచ్చేటువంటి గ్రోత్ రేట్ కూడా ప్రతి ఒక్క ఇండస్ట్రీ గ్రోత్ రేట్ అనేది కూడా మీకు 100 కంటే ఎబో ఉందన్నమాట. అంటే చాలా ఎక్కువగా ఉంది మీకు ఇక్కడ. మీరు టీసీఎస్ తీసుకున్నట్లయితే 278% ఉందన్నమాట. ఇన్ఫోసిస్ తీసుకున్నట్లయితే 153% ఉంది. యాక్సెంచర్ తీసుకున్నట్లయితే 291% ఇంత గ్రోత్ అనేది కనపడింది అనమాట. అయితే ఇదంతా మనం గతం అనేది చెప్పొచ్చు. ఇంకా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే స్టూడెంట్స్ని ఎవరైతే రిక్రూట్ చేసుకుంటున్న కంపెనీస్ ఏదైతే వాళ్ళ స్టార్టింగ్ శాలరీ అయితే ఉంటుందో అది టీసీఎస్ కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇంక వేరే కంపెనీ ఏదైనా కావచ్చు అనమాట. 2007లో 3,15,000గా ఉన్నట్లయితే అదే 2025లో కేవలం 3,36,000 అనమాట. యాక్చువల్గా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి శాలరీ వచ్చేసి స్టార్టింగ్ ఇప్పుడున్నటువంటి ఖర్చులు ఈ యొక్క ద్రవ్యోల్బణం అనేది దృష్టిలో పెట్టుకున్నట్లయితే దాదాపు మీకు 7 లక్షల వరకు స్టార్టింగ్ శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ దాంట్లో 60% అనేది డౌన్ చేసి మనకి కేవలం 3,36,875 రూపాయలు మాత్రమే టీసీఎస్. అదేవిధంగా మీకు ఇన్ఫోసిస్ కూడా తీసుకున్నట్లయితే స్టార్టింగ్ శాలరీ దాదాపు 6,40,000 ఇవ్వాల్సినటువంటి శాలరీని వాళ్ళు కేవలం 3,60,000 రూపాయలతోనే సరిపెడుతున్నారు అనమాట. అంటే చూడండి, ఇక్కడ మనం ద్రవ్యోల్బణంతో పోల్చుకున్నట్లయితే 60% ఆఫ్ the salary అనేది మనం లాస్ అవుతున్నాం అనమాట. ఈ ఒకవైపు ఈ విధంగా ఇక్కడ ఉన్నట్లయితే రెండోది వచ్చేసి మనకి వీళ్ళందరూ కూడా ఈ అన్ని కంపెనీస్ కూడా 2007 నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు సేమ్ శాలరీస్ని మెయింటైన్ చేస్తున్నాయి ఫ్రెషర్స్కి మాత్రం. కొన్ని కంపెనీస్ 3 లక్షలు, కొన్ని కంపెనీస్ 3,60,000, కొన్ని కంపెనీస్ 2,75,000, అట్లా వాళ్ళందరూ కూడా సేమ్ శాలరీని మెయింటైన్ చేస్తూ కొంత శ్రమ దోపిడీ అయితే చేశారని చెప్పుకోవచ్చు ఫ్రెషర్స్ది. ఇంకా మనం మాట్లాడుకున్నట్లయితే మరి పేరెంట్స్ ఎంత ఖర్చు పెడుతున్నారు ఇంజనీరింగ్ మీద చూసుకున్నట్లయితే 2010లో 2 లక్షలు అయితే ఈ 2025లో ఈవెన్ ఐఐటీస్లో కూడా 8 నుంచి 12 లక్షలు అనేది పే చేయాల్సి వస్తుంది. ఇక మీకు deemed universities, top private college అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. 2010లో ఒక 3 లక్షల లోపు ఖర్చు అయినట్లయితే అదే చదువు ఇప్పుడు దాదాపు 12 లక్షల వరకు ఖర్చు అవుతుంది అనమాట. ఇంకా మనం ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో అంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వచ్చిన తర్వాత 2022 వరకు ఈ ఇండస్ట్రీ బాగానే ఉంది. బట్ 2023 తర్వాత మాత్రం మనం ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే అయితే ఎంప్లాయీస్ రిక్రూట్ చేసుకునేది ఒకప్పుడు చాలా హెవీగా ఉన్నట్లయితే, అంటే ఎవ్రీ ఇయర్ కూడా 8 to 9% అనేది పెరుగుతూ ఉండేది. కాస్త మన 2023 తర్వాత ఈ యొక్క సంఖ్య అనేది తగ్గుతూ వస్తూ ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు గ్రోత్ రేట్ అనేది. మీరు టీసీఎస్ తీసుకున్నట్లయితే అది మైనస్లోకి వచ్చేసింది. Infosys, Wipro, HCL Tech, Tech Mahindra కూడా ప్రతీది కూడా మీకు నెగిటివ్లో ఉందన్నమాట. అంటే layoffs అనేవి కంటిన్యూ అవుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య టీసీఎస్ కూడా 12,000 మందిని జాబులు తీసేస్తా అని చెప్పడం జరిగింది. అక్కడ నుంచే ఈ డిస్కషన్ అనేది టోటల్గా ఎంటైర్ ఇండస్ట్రీలో కావచ్చు, ఎడ్యుకేషన్స్లో కావచ్చు, అంటే కొత్తగా ఎవరైతే బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదువుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక విధంగా ఇటువంటి న్యూస్ అనేది మాత్రం ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంత కారణాలు చెప్తున్నప్పటికీ ఏఐ కాదు దీనికి కారణం అనేది చెప్తున్నప్పటికీ కూడా, బట్ కొంతమంది ఏఐ అంటున్నారు, కొంతమంది ఏఐ కాదంటున్నారు. బట్ ఖచ్చితంగా అయితే వీళ్ళు 12,000 మందిని తీసేస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా మనకి తెలియని రహస్యం అంటే మాత్రం ఏదో ఉందన్నమాట. వీళ్ళే కాదు, అన్ని కంపెనీస్ కూడా తొలగిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏఐ యొక్క ప్రభావం అనేది IT సెక్టార్లో ఉందనే విషయాన్ని అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక మన కంప్యూటర్ సైన్స్ యొక్క గ్రోత్ ఇట్లా ఈ విధంగా layoffs ఉన్నట్లయితే మరి కంప్యూటర్ సైన్స్ సీట్లు అనేవి మాత్రం day by day by day by day ఇంకా పెంచుతూ ఇటు ఒక పేరెంట్స్ని, అదేవిధంగా ఇక్కడ కాలేజెస్ అన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, అన్ని యూనివర్సిటీస్ కావచ్చు, ఇంకా కాంపిటీషన్ అయితే పెంచే యొక్క కార్యక్రమాన్ని అయితే వీళ్ళు పెట్టుకున్నారు అనమాట. ఓకే, మరి ఈ కంపెనీస్ ఏమైనా లాస్లో ఉన్నాయా అని మనం తీసుకున్నట్లయితే ఏ ఒక్క కంపెనీ కూడా లాస్లో లేదు. వాళ్ళ యొక్క ఏదైతే ఫైనాన్షియల్ నెట్ ప్రాఫిట్ కంపారిజన్గా మనం తీసుకున్నట్లయితే 2007 నుంచి లేదా 2010 నుంచి మనం తీసుకున్నట్లయితే, సో ఇన్ఫోసిస్ తీసుకున్నట్లయితే 5,755 కోట్ల నుంచి దాదాపు 26,750 కోట్ల వరకు చేరింది అనమాట. అదేవిధంగా టాటా తీసుకున్న, విప్రో తీసుకున్న, కాగ్నిజెంట్ తీసుకున్న, అక్కడ మీరు తీసుకున్నట్లయితే ఎన్ని వేల కోట్లు లాభం అనేది వాళ్ళకి వస్తుందో మనం తెలుసుకోవచ్చు. ఇంత లాభం వస్తున్నప్పటికీ కూడా మరి ఎందుకు వీళ్ళు మొత్తం ఎంప్లాయీస్ని వీళ్ళు లే ఆఫ్ చేస్తున్నారని మనం తెలుసుకున్నట్లయితే రీసెంట్గా మనకి యూఎస్లో ఒక సర్వే వచ్చిందన్నమాట. జెఫ్రీస్ అని చెప్పేసి వాళ్ళు ఒక ప్రెస్ వాళ్ళు ఒక సర్వేని కండక్ట్ చేశారు. ఇక్కడ కూడా కొంత ఏదైతే మన IT సెక్టార్కి ప్రాజెక్ట్స్ ఎవరైతే ఇస్తారో వారి దగ్గర నుంచి వీరి వివరాలు తీసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే ఈ కంపెనీస్కి పే చేసే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ ఏదైతే 10 మంది పనిచేసే దగ్గర 8 మందితో చేయించండి అని చెప్పేసి, లేకపోతే మీరు 10 మందితో చేయించినా మేము 8 మందికి సంబంధించినటువంటి అమౌంటే ఇస్తామని చెప్పేసి, లేకపోతే ఏఐ వస్తుంది కాబట్టి ఎంప్లాయీస్ తగ్గియండి అని చెప్పేసి, లేదంటే ఉన్న వాళ్ళతోనే కొంత ఎక్కువ వర్క్ చేయించాలని చెప్పేసి కూడా వీళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నట్టు ఆ సర్వేలో చెప్పడం జరిగిందనమాట. దాంతోపాటు ఏ అయితే మనకి IT సెక్టార్లో ఉన్నటువంటి రిపిటేటివ్ జాబ్స్ ఉంటాయో, అంటే లార్జ్లీ రూల్ బేస్డ్ ఫంక్షన్స్ కావచ్చు, highly objective, repeated works, transferable ఇవన్నీ ఉన్నాయి కదా. అంటే ఎటువంటి రోల్స్ అంటే అవి test engineers, application testers, QA testers, SW test engineers and QA engineers అనమాట. అంటే దాదాపు ఇవన్నీ కూడా ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో 36 to 40% ఉంటాయి అనమాట. ఇటువంటి 36 to 40% ఉన్నటువంటి జాబ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఈ వీళ్ళు ఏఐతోని రీప్లేస్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది.
అయితే ముఖ్యంగా మిగతా కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ మనకి layoffs అనేవి ఆల్రెడీ గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాయి. ఫ్యూచర్లో కూడా మేము చేస్తామని చెప్పేసి అటు మెటా కావచ్చు, ఇంటెల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్, అదేవిధంగా ఏడబ్ల్యూఎస్, అమెజాన్ ఏడబ్ల్యూఎస్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఇవన్నీ కూడా చెప్తున్నాయి అన్నమాట. కాబట్టి మనకి దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఇప్పటి వరకు మీరు అందరూ కూడా కేవలం ఇంజనీరింగ్ చదివితేనో అదేవిధంగా cse చదివితేనో మనకి జాబ్ పక్కా వస్తున్నటువంటి ఏదైతే దాని నుంచి మీరు బయటికి రావాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు చదువుతున్నట్లయితే హెవీగా కాంపిటీషన్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఒకటి ఏఐ వస్తుంది, దానివల్ల ఉద్యోగాలు పోతున్నాయి. రెండు, కంపెనీస్ అన్నీ కూడా మంచి లాభాల్లో ఉన్నప్పటికీ కూడా layoffs అనేది ప్రకటిస్తున్నాయి. ఒకవైపు ఇంటేక్ అనేది మాత్రం డే బై డే బాగా పెరిగిపోతుంది. కాబట్టి వీటన్నిటిని కనుక తీసుకున్నట్లయితే కొంత ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు అనేది కొంత ఛాలెంజింగ్గానే ఉండేటువంటి ఆస్కారం అనేది కనపడతా ఉంది. మొత్తానికి మొత్తం జాబ్స్ పోతాయని మాత్రం నేను చెప్పట్లేదు. ఆ సర్వేలో కూడా వాళ్ళైతే అలా చెప్పలేదు. కానీ కొంతమేర జాబ్స్ అనేది మాత్రం ట్రాన్స్ఫరబుల్ అయిపోతాయి. అండ్ ఏదైతే మీరు ట్రెడిషనల్గా ఉన్నటువంటి కోర్ బ్రాంచెస్ని మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల కొంత అక్కడ ఆపర్చునిటీస్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ వీడియో చూస్తున్నారో మీరు ఈ యొక్క డేటా అంతా కూడా ఇది మనకు ఏఐసిటి నుంచి కావచ్చు, అదేవిధంగా మనకి ఏదైతే స్కిల్ ఇండియా రిపోర్ట్స్ కావచ్చు, వాటన్నిటి నుంచి తీసుకున్నటువంటి రిపోర్ట్ అనమాట. చాలా నీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ మన తెలుగు పేరెంట్స్కి చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని మీకు తెలుగులో చేయటం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు తీసుకునేటువంటి బ్రాంచ్ అనేది, మీరు తీసుకున్నటువంటి బ్రాంచ్ అనేది cse అయితే చాలా కష్టపడండి, చాలా స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, అండ్ ఏఐ అనేది మాత్రం ఖచ్చితంగా కొంత ప్రభావం అనేది జాబ్స్లో చూపించే అవకాశం కనపడుతుంది. మొత్తానికి మొత్తం జాబ్స్ అనేవి పోవు అనేది మనం చెప్పొచ్చు. కాకపోతే కొంత ఛాలెంజింగ్ అయితే మీరు ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఒక డెసిషన్ తీసుకునే ముందు, అంటే మీరు ఒక కెరియర్ని సెలెక్ట్ చేసుకునే ముందు ఫస్ట్ మీ ఇంట్రెస్ట్ ఎక్కడుంది, మీ స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఆ సంబంధించినటువంటి బ్రాంచ్కి ఉండాల్సిన స్కిల్స్ మీలో ఉన్నాయా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించి వీలైతే మాలాంటి కెరియర్ కౌన్సిలర్స్ దగ్గర గైడ్ తీసుకొని జాయిన్ కండి తప్ప పక్కింటి వాళ్ళు లేకపోతే బంధువులు ఎవరో తీసుకున్నారని చెప్పేసి మీకు ఎటువంటి రీసెర్చ్ చేయకుండా ఇంజనీరింగ్లో కనుక మీరు జాయిన్ అయినట్లయితే, లేకపోతే జాయిన్ అయిన తర్వాత కష్టపడకపోయినా ఖచ్చితంగా మీరు మాత్రము ఈ యొక్క ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీన్ని చూసిన తర్వాత దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవడానికి కోరుకుంటూ have a nice day, all the best for your bright future.
Sorry ass DJ.